ఎంతో సంతోషంగా మరి దేవుని సన్నిధికి చేరి వచ్చారు. మరి ఎన్నో పనులు బాధ్యతలు ఉన్నాయి. చాలామంది విశేష చెప్పుకోవడానికి, ఇంటి దగ్గర వంట వండడానికి, కొంతమంది ఆయా రకాలుగా పనులకు వెళ్ళి ఉంటారు. మీరందరూ అయితే ఎంతో ఆసక్తిగా దేవుని సన్నిధికి చేరి వచ్చారు. చాలా సంతోషం. మీకు అందరికీ ప్రభు నామమున ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయమందు నూతన సంవత్సరంలో ఎలా జీవించాలి, నూతన సంవత్సరంలో ఎలా జీవించాలి, యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని ఒక సహోదరు చదివి సహకరించండి. ముప్పై ఆరు
నూతన హృదయం మీకు ఇచ్చెదను.
ఇరవై ఆరు, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరు, బాగా గుర్తుంటుంది కదా, ముప్పై ఆరు ఇరవై ఆరు, రైట్.
నూతన నూతన హృదయము, నూతన స్వభావం మీకు కలుగజేసెదను.
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసము గుండెను, నూతన హృదయం, నూతన సంవత్సరంలో నూతన హృదయం మనము కలిగి ఉండాలి.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను.
తర్వాత మనకు బాగా పరిచయమైన మాట అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం, మనకు బాగా పరిచయమైన మాట రెండు నలభై రెండు.
అపోస్తలుల బోధ యందును
దేవుని నమ్మిన వారందరూ ఎంతమంది? మూడు వేల మంది. ఈ మూడు వేల మంది ఏం చేస్తున్నారు? వీరు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విడుచుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉంది.
సహవాసమందును రొట్టె విరుచుటయందు ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉండిరి.
నూతనమైన సహవాసం, నూతనంగా ప్రభు నమ్మిన వారందరూ, నూతన హృదయం పొందిన వారందరూ కూడా రెండవదిగా చేయవలసింది ఏమిటి? నూతన సహవాసం. మీరందరూ ఇక్కడే ఉన్నారు కదా. నూతన హృదయం పొందిన వారందరూ కూడా నూతనమైన సహవాసంలో మనం ఉండాలి. మూడవదిగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. రాసుకోవలసిన వారు రాసుకోనండి, వినగలిగిన వారు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి.
కావున
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం
కావున దేహము దేహమందునను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమైన
తొమ్మిదవ వచనాన్ని, కావున దేహమందునను దేహం విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాను.
మిగుల ఆకే
ఎలాగూ జీవించాలని ఇక్కడ దేహమందు ఉన్నను దేహం విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాను. నూతనమైన అపేక్ష, నూతనమైన అపేక్ష లేదా ఆశ. మూడు విషయాలు ఇలా గుర్తుపెట్టుకున్నాం. ఒకటి, నూతన హృదయం. మీరు కూడా సహోదరులు, మొదటిది ఏమిటి? నూతన హృదయం. నూతన హృదయం పొందిన వాళ్ళందరూ కూడా ఏం చేయాలి? నూతనమైన సహవాసం కలిగి ఉండాలి. నూతన సహవాసం పొందిన వాళ్ళందరూ కూడా మీ అందరి జీవితాల్లో ఒక ఆశ ఉండాలి లేదా ఒక అపేక్ష ఉండాలి. దానినే నూతనమైన అపేక్ష మనం కలిగి ఉండాలి. ముచ్చటగా మూడు మాటలే మనం మాట్లాడుకున్నాం. ఎక్కువైతే మనకు చెప్పాలా, బాగా అది కూడా గుర్తుపెట్టుకోవాలా కదా. ముక్కలు ఎన్ని వేసినా వద్దని అడుగుతారు, చాలా సార్లు అంటుంటారు కానీ వేయించుకుంటారు. మరి మాటలు అయితే మాత్రం ఎక్కువైతే కష్టంగా ఉంటాయి. సరే, ఏది ఏమైనా దేవుని బిడ్డలారా, న్యూ హార్ట్ మనము కలిగి ఉండాలి. నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనం అందరం కూడా దేవుని బిడ్డలారా నూతనమైన హృదయాన్ని మనము కలిగి ఉండాలి. ఏ హృదయం కలిగి ఉండకూడదు? రాతి హృదయము అన్నాడు. మరలా యెహెజ్కేలు గ్రంథానికి వద్దామా? ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. రైట్.
నూతన హృదయం మీకు ఇచ్చేదను,
నూతన స్వభావం మీకు కలగజేసెను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు.
రాజగుండె మీలో ఇచ్చేదను.
మనం చదువుకున్న లేఖన భాగములన్నీ కూడా దేవుడు మనందరి కొరకై దీవెనకరంగా చేయునుగాక. గట్టిగా ఆమేన్. రైట్. మనకందరికీ ఉండవలసింది ఏమిటి? ఆ నూతన హృదయం ఉండాలి. ఏ హృదయం ఉండకూడదు? రాయి లాంటి హృదయం. రాయి ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది. రాయి పోయి నీళ్ళల్లో పడినా ఆ నీళ్ళకి ఏమైనా ఇబ్బందా కదా? ఆ రాయిలో నీళ్ళు ఏమన్నా ఉంటాయా? ఏముండవండి. రాయి నీళ్ళలో ఎంతకాలం ఉన్నా ఒక ఇంచి పెరగదు, ఒక ఇంచి తరగదు. దాంట్లో కూడా నీళ్లు కూడా లాక్కోలేదు. కనుక అటువంటి రాతి హృదయము అన్నాడు. రాతి హృదయము, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను.
కనుక మాంసము గుండె ఎలా ఉంటుంది చెప్పాలా? తెచ్చుకుంటారు కదా, పోయినాక అదే పనే కదా. ఏముంటుంది మాంసపు గుండె ఎలా ఉంటుంది? మెత్తగా ఉంటుంది కదా. కొంతమంది మెత్తని పీసులు కావాలంటారు, కొంతమంది లెగ్గు పీసులు కావాలంటారు, కొంతమంది ఎముకలే కావాలంటారు. ఎముకలలో ఏముంటుందని? సారం ఉంటుందట. ఎముకలు తింటే ఎముకల సూ సూప్ కదా. మన పవనన్న ఎముకల సూప్ తాగుదామన్నా ఎముకలు బాగా బలంగా ఉంటాయంటారు కదా. బోన్ సూప్ మీరంతా అప్డేట్లు ఉండారు కదా, మేము తిన కదా. ఎముకల సూప్ తాగితే ఎట్లా ఉంటాయంట? బలంగా ఉంటాయంట. మంచిదే దేవుని బిడ్డలారా. మరి ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తూ ఉన్నాం, అది ఏమిటంట? మాంసపు గుండెను ఆ మాంసపు గుండెను రాతి గుండెను మీలో నుండి తీసివేసి ఏ గుండెను? ఆ మాంసపు గుండెను మీకు ఇచ్చింది. ఒక దొరగారు దారిలో వెళ్ళిపోతున్నాడంటమ్మా. దారిలో వెళ్ళిపోతుంటే తెల్ల దొర దారిలో వెళ్ళిపోతుంటే ఒక పంది దారిలో కనపరిచిందంట. అది పందికి బురదంటే ఎంత ఇష్టమో కనుక ఆ బురదలో పొల్లడానికి అది ఇష్టపడుతుంటే అదంతా ఆ గలీజు నీళ్ళలో ఉంటే ఆయన ఇష్టపడి దాన్ని అక్కడి నుంచి తోలుకొని వచ్చి తన ఇంటికి తీసుకుని వెళ్ళి శుభ్రంగా సోపేసి షాంపేసి కడిగినాడంట. కడిగేసిన తర్వాత కడిగేసిన తర్వాత కొన్ని రోజులు దానికి మంచి ఆహారం పెట్టాడు ఇంట్లోనే. ఇప్పుడు కొంతమంది దారిలో వెళుతున్నప్పుడు కుక్కల్ని ఏం చేశారు? తీసుకెళ్తారు కదా, దీన్ని కూడా గొలుసు పెట్టుకొని తీసుకుపోతున్నాడంట. దేన్ని? పందిని. పందిని ఎవరైనా వాకింగ్ తీసుకుపోతారా? కుక్కలు తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు, పిల్లులు తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా రకరకాలుగా తీసుకుపోయారు కదా, పక్షులను తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ దొరగారు ఏం తీసుకుపోతున్నాడు? పందిని తీసుకుపోతున్నాడంట. మళ్ళా పందికి డ్రెస్ కూడా వేసినాడంట ఒకటి. నల్ల పందికి ఏం వేసినాడు? డ్రెస్ కూడా వేసాడంట. తీసుకుని వెళుతూ వెళుతూ ఉంటే అది ఎక్కడికి వచ్చాడు? బురద కాడికి వస్తానే ఆయన చేతిలో నుంచి లాక్కొని పోయి మళ్ళీ బురదలోనే ఏం చేస్తుంది? దొల్లాడుతుంది. దొరగారు చాలా బాధపడ్డాడంట. అయ్యో, దీనికి నేను ఇంటికి తీసుకువెళ్ళి మంచిగా స్నానం చేయించి మంచి వస్త్రాలు ఇచ్చి మళ్ళీ దేన్ని ఆశపడుతుంది? బురదని ఆశపడుతుంది. ఎందుకు ఇలాగు అంటే దాని స్వభావం ఏమిటి? బురద అంటే తనకి ఇష్టం. అందుకనే దొరగారు డాక్టర్ కాబట్టి దానిలో ఉన్న గుండెని తీసేసి కదా గొర్రె గుండెను పెట్టినాడంట. పంది గుండెని తీసేసి గొర్రె గుండెని పెట్టినాడంట. గొర్రె గుండెని చేసి మళ్ళీ దానికి శస్త్రచికిత్స చేసి వైద్యం చేసి కొన్ని కొంతకాలం తర్వాత మళ్ళా ఆరోగ్యం బాగిన మళ్ళీ వీధుల వెంట తీసుకుని వెళ్ళాడంట. ఇట్లాగే చైన్ కట్టుకుని వీధుల వెంట తీసుకువెళ్ళాడంట. అప్పుడు బురద అది బురదలో కనిపించిన ఆ బురదలేక పోకున్నది. కారణం ఏమిటి? దాని గుండె మార్చబడింది. అట్లాగే రాతి గుండెను తీసివేసి ఆ మాంసపు గుండెను కనుక మనలో కూడా అమ్మా ఏ గుండె ఉండాలి మనకు? మాంసపు గుండె. రాయిలాగా మనం కఠినంగా ఉండకూడదు. నూతన సంవత్సరంలో ఎలా ఉండాలి చెప్పాలా? చెప్పాలి ఎలా ఉండాలి? ఆ మాంసము గుండె, నూతనమైన హృదయం మనము కలిగి ఉండాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక మనమందరం కూడా ఇంతకుముందు ఒకళ్ళని చూస్తానే మనకు ఏమొస్తుంది? వచ్చారు నాకు అని టర్న్ తిప్పుకుంటాం ఇట్టన్నా. కానీ కొత్త సంవత్సరం ఎట్లా ఉండాలా? ఆ ప్రేమించుకోవాలా. వందనాలు బ్రదర్ అంటే ఏం చెప్పాలా? ఏం నాకేం వందనాలు చెప్తే ఏమొస్తుంది అనకా, కానీ ప్రభు నామమున మనల్ని మనం తగ్గించుకుంటే ఇచ్చి గనుక ప్రేమించే ఆ గుండె తప్ప కలిగి ఉన్నాం కలిగి ఉన్నాం కాబట్టి లాగు లాగు కదా ఇజ్రాయేలుగా చూసుకున్నప్పుడు నిజంగా యేసయ్య అమ్మని వారు ఇక అమ్మని వారు ఇక పన్నెండవ నిద్ర ఒక్క నిమిషం నిమిషం హృదయములనే ప్రతి దినము బహిరంగంగా అభిరంగంగా అద్దం ముందు అద్దం ముందు అర్ధగంట అందరికీ పాము అందరికీ పాము గురించి దావీదు గారు ఇలా దావీదు గారు ఇలా ప్రార్థన చేసి నేను గుండ్రముగా ఉంటుందని సాయం చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా స్కూల్కి వెళ్ళి లేక మనం ఏం చేయాలా? చదువుకులం కాలేదా చెప్పాలా? పొందిన అవసరం కూడుకో కూడుకోవాలి. ప్రత్యేకంగా పెట్టి ఇది వాక్యం విని నేను నిజంగా రక్ష విని నేను నిజంగా రక్షింపబడాలి రక్షింపబడాలి ఏమని చేస్తే మాత్రం స్వభావ స్వభావం ఏమైపోతుంది? స్వభావం ఏమైపోతుంది? అతను సహవాసాన్ని బట్టి రోజు సహవాసాన్ని లేకపోవడాన్ని బట్టి కనుక తిమోతికి రాసిన తిమోతికి రాసిన రెండవ వారంగా కనుక దీనా కనపస్తుంది. అందరు కూడా ఎంత దేవుని బిడ్డలతో కనుక సహవాసం దేవునితోను దేవునితోను దేవుని సంఘము మనం ఆయనకు లాగుతుంటది. ఆ ఎవరు దేవుని